గవర్నర్ సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన కళ్ళలోకి చూడడానికి కూడా వైసీపీ భయపడేది గత ఐదేళ్ల వైసీపీ విధ్వంసం నిన్న అసెంబ్లీ ఘటనతో మరోసారి గుర్తుకొచ్చింది బూతులు దాడులు దౌర్జన్యాలకు వైసీపీ పర్యాయ పదంగా మారింది అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు తెలియదు కానీ కానీ ప్రభుత్వం అది తీసుకున్నా అవర్ కమిట్మెంట్ ఎన్నిసార్లు కూడా చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు నన్ను ఇబ్బంది పెట్టి చాలామంది చాలా రకాల వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా మేము ఎందుకు బలంగా కలిసి ఉంటాం అనడానికి ఇది మా వారి గురించో నా గురించో లేదంటే లోకేష్ గారి గురించి ఇంకెవరి గురించే కాదు ఇది ఇది వీ కమిటెడ్ ఫర్ పీపుల్ అధ్యక్ష మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మేము నిలబడి ఉన్నాం ఇబ్బందిగా ఉంటాయి కొన్ని కొన్ని కానీ సంకీర్ణ ప్రభుత్వం కలిసి లేకపోతే మటుకు ప్రజలకి మేము ద్రోహం చేసిన వాళ్ళు అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో కూడా అధ్యక్ష మేము మీకు మాటిస్తున్నాం ప్రజలకు మేము మీ ద్వారా మాటిస్తున్నాం మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా ఎవరన్నా మాట్లాడిన గౌరవ సభ్యులు ఎవరైనా మాట్లాడిన మేము అధిగమించి ప్రజల మన్నను చూరుకొని పదిహేను సంవత్సరాల ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కింద పడతాం నువ్వు పడతాం అవి మా ఇంటి విషయాలు అధ్యక్ష అవి మన ఇంటి విషయాలు ఎవరిని మన ఇండిఏ కుటుంబ కూటమి విషయాలు మన కుటుంబ విషయం కింద పడతాం మీద పడతాం అని ఒక మాట అనొచ్చు ఇంకోటి అనొచ్చు నాకు ఏం అభ్య అభ్యంతరా కానీ ఇంకొకసారి మటుకు గవర్నర్ గారికి గౌరవం ఇవ్వని వ్యక్తుల పార్టీ మటుకు ఈ సభలో అడుగు పెట్టకూడదు వాళ్ళు చెప్పడం అధికారం రాక దీంట్లో మనం ప్రజాస్వామ్యం కేవలం ఎన్నికల విజయాలతో పరిపూర్ణం కాదు అధ్యక్ష మంచి పరిపాలన అందించాలంటే జవాబారీతనంతో కూడిన చర్చలు అవసరం అధ్యక్ష ప్రతిపక్షం అనేది లేదు నేను చెప్పాను మాకైనా ఒక సీట్ వచ్చినా మీరు ప్రతిపక్షంలో కూర్చుంది కానీ నేను సంతోషంగా ఉంటానంటే పాపం లేదు మీకు ప్రజలు మీకు ఇవ్వలేదు అవకాశం లేదు మాకు దామాషా పద్ధతి ప్రకారం పర్సంటేజ్ ప్రకారమే మాకు ఓట్లు కా మాకు ప్రతిపక్షం కావాలంటే దే షుడ్ గో టు జర్మనీ అధ్యక్ష అక్కడ ప్రాసెస్ ఉంది అక్కడ ఫెసిలిటీ ఉంది అక్కడ సౌలభ్యం కాంట్రిబ్యూషన్ చేసిన సభ్యులందరూ వాళ్ళని కూర్చో ఫ్లైట్ టికెట్ వేసి పంపిస్తాం అధ్యక్ష అంటే ఇక్కడ మనకున్న అంటే మనం సరదాగా మాట్లాడుకున్న మనకున్న బాధ్యత మనమే అధికార పార్టీ మనమే నిర్మాణ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష మనమే ప్రతిపక్షంగా కూడా ప్రవర్తించాలని అంటే నిర్మాణాత్మక ప్రతిపక్షంగా యాజ్ ఎ కాన్షియస్ కీపర్గా సింగపూర్లో మనకు తెలిసి పిఐపి పీపుల్స్ యాక్షన్ పార్టీ విచ్ ఇస్ ఇనిషియేటెడ్ బై గ్రేట్ లీడర్ లీక్వాన్ యు స్వీయ నియంత్రణ కోసం వాళ్ళు అధికారంలో ఉండటం కారణంగా స్వీయ నియంత్రణ కోసం అధికార పార్టీలోనూ విభిన్నమైన అభిప్రాయాలతో కూడిన చర్చలు చేస్తారు అధ్యక్ష భారతదేశ స్వాతంత్రం వచ్చాక పార్లమెంట్ మొట్టమొదటి సమావేశ సందర్భం ప్రస్తుత సభకి ప్రజలు ఇచ్చిన తీర్పును ప్రతిబింబిస్తుంది అప్పుడు ఇతర పార్టీ నుండి గెలిచిన అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా నియమించారు ప్రతిపక్ష జనసంఘ చెందిన శ్యాంప్రసాద్ ముఖర్జీ నెహ్రూ గారు మంత్రివర్గంలో చేర్చుకున్నారు వారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారిపై అనేక నిర్ణయాలపై విభేదించేవాళ్ళు ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కాంగ్రెస్ కాంగ్రెస్ ఇతర పక్షాలు వాజ్పేయి వాజ్పేయి గారు కానీ మొరార్జీ మొరార్జీ దేశాయి గారు కానీ చరణ్ సింగ్ గారు విభిన్నమైన పక్షాలు భాగస్వామ్యమైనవి నేటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత లేక ఎమర్జెన్సీ తర్వాత దేశ పరిస్థితిని గుర్తు చేస్తున్న అధ్యక్ష రెండో ప్రపంచ యుద్ధంలో కూడా బ్రిటన్కి జాతీయ ఐక్యత అవసరమైనందున లేబర్ పార్టీ నాయకుడు అట్లీ చర్చిల్ సంకీర్ణ మంత్రివర్గంలో మంత్రి అయ్యారు మా పార్టీ మా కూటమి పాత తరం విలువలతో కూడా రాజకీయం చేస్తాం అధ్యక్ష అందుకే ఈ ఇబ్బందులు కూడా మేము నిలబడతాం ఈ దేశ విప ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో నేషనల్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని అన్ని పక్షాలతో క్యాబినెట్ ఫామ్ చేస్తారు అధ్యక్ష ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నది స్టేట్ రీకన్సిలియేషన్ క్యాబినెట్ అని చెప్పొచ్చు అధ్యక్ష ప్రతిపక్షంగా ఉండాల్సిన వాళ్ళు ముఖం చాటేస్తున్న ఈ సందర్భంలో అధికార పక్షం ప్రతిపక్షం కూడా మేమే అధ్యక్ష ఇది ఒక్కోసారి మాలో మేము ఉదాహరణకి టీటీడీలో ఒక తప్పు జరిగింది అధ్యక్ష చిన్నది పాలన ఇష్యూ అది కొన్ని ప్రాణాలు కోల్పోయాయి ఆ రోజు నేను వెళ్ళి క్షమాపణ చెప్పాను అధ్యక్ష దేనికంటే ఇది నేను నాకు సంబంధం లేదు అని అనుకోవడం కాదు మా మా సభ్యుడు ఉన్నారు అక్కడ మన తిరుపతి ఎందుకు క్షమాపణ చెప్పాను అధ్యక్ష బాధల్లో ఉన్న వాళ్ళకి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి మనం తగ్గి మీ బాధలు మనం తిరిగి ప్రాణాలు తీసుకురాలేము అధ్యక్ష కానీ మేము ఉన్నా మీ బాధలను పంచుకోవడానికి ఏదో కొంత ఊరట చెప్పకపోతే అధ్యక్ష అది మనందరం తప్పు చేసిన అవుతుంది అధ్యక్ష మన ఆ రోజున తప్పు చెప్పకుండా ఉండి మన ఆ రోజు మనకి సారీ చెప్పకుండా కానీ ఉండి అధ్యక్ష వాళ్ళని బలం చేసిన వాళ్ళు అవుతారు వాళ్ళు బలం పెంచిన అవుతాం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో కూడా పదకొండు సభ్యులుండి వాళ్ళు ఇంకా ఇంత గోల చేయగలుగుతారు అంటే వాళ్ళకి ఇంకొక ఒకటి పెరిగితే ఎంత గోల చేస్తారని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది సో మన విభేదాలు ఏ ఉన్నా విభేదాలు ఉంటాయి ఒక తల్లికి పుట్టిన బిడ్డలకి విభేదాలు ఉంటాయి మనందరదు రకరకాల పార్టీల నుంచి వచ్చాం రకరకాల పరిస్థితులు కానీ మనందరం కమిట్మెంట్ ఫర్ ఏ వికసిత ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గౌరవం ముఖ్యమంత్రి గారు ఎందుకు నాకు అంత గౌరవం అంటే ఒక పార్టీ నడపడం ఎంత కష్టం నాకు తెలుసు అధ్యక్ష నాలుగు దశాబ్దాల నుంచి నేను ఒక ఆయన చంపే ఆయన ఆయన ఇబ్బంది పెడతా ఉంటారు సార్ నాకు ఇది కావాలి మాకు డబ్బులు ఇవ్వండి డబ్బులు నా కోసం కాదు నేను అడిగేది ఏమి అడుగుతాను రోడ్లు కావాలని అడుగుతాం లేదంటే గౌరవ సభ్యులు నాకు రోజు మాకు మా గ్రామ పంచాయతీలో రోడ్లు లేవు ఈ ఇబ్బందులు ఉన్నాయంటే ఫైనల్గా మళ్ళీ నేను వెళ్ళి ముఖ్యమంత్రిగా అదే చేసేస్తాను ఆయనేమో పయ్యావుల కేశవ గారి వైపు చూస్తారు ఉదాహరణ మీకు ఒక ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష కానీ వీటన్ని అధిగమించాలంటే వీ హావ్ టు షో అవర్ కలెక్టివ్ కమిట్మెంట్ అండ్ లీడర్షిప్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ టు ఇట్స్ పీపుల్ దట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ ఫ్రమ్ ఇది మనం ఎందుకంటే ప్రతిసారి బ్యూరోక్రేట్స్ కూడా మనం బలంగా ఉంటేనే బ్యూరోక్రసీ కూడా చాలా బలంగా పనిచేస్తుంది అధ్యక్ష అందుకే బ్యూరోక్రసీ కూడా కూర్చోబెట్టి వాళ్ళు వింటలేదు అంటానికి వీళ్ళు ఉండరేమో అని అనుకుంటే మటుకు వాళ్ళు కూడా వదిలేస్తారు అందుకే మన కమిట్మెంట్ ఫర్ పీపుల్ షుడ్ బి వెరీ స్ట్రాంగ్ అండ్ షుడ్ బి షో అవర్ క్యా రెసిలియన్స్ అందుకే నాకు మనందరం కూడా ఇబ్బందులు ఉన్నా కానీ ఒక మాట అనుకుందాం చేద్దాం కానీ మన కమిట్మెంట్ ఫర్ పీపుల్స్ షుడ్ నాట్ వేవర్ నాట్ ఈవెన్ నిచ్ దట్స్ వాట్ ఐ బిలీవ్ నా దేశం ఇది మీ దృష్టికి ఒకటే తీసుకొచ్చి ముగిసాను ఆ దేశం కంటౌన్లో ప్రాణం వరకు వి విల్ వర్క్ ఫర్ ద స్టేట్ డెవలప్మెంట్ స్టేట్ ప్రాస్పెరిటీ ఫర్ పీపుల్ ఆఫ్ ఆంధ్ర అండ్ వి డై ఫర్ ద